Rajanna Sircilla జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు గుండారపు కృష్ణారెడ్డి అధ్యక్షతన జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. అనంతరం సంఘ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి రెడ్డి బిడ్డ సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టడం సంతోషకరమన్నారు. పేదలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పదివేల కోట్లతో రెడ్డి కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సర్కారు కొత్తగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకానికి పేద రెడ్డి యువత దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు. తీన్మార్ మల్లన్న రెడ్డిలపై చేసిన వ్యాఖ్యల పట్ల బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు ఏగుమామిడి కృష్ణారెడ్డి, గుల్లపల్లి నరసింహారెడ్డి, డబ్బు తిరుపతిరెడ్డి, గడ్డమీద ప్రసాద్ రెడ్డి, కూతురు వెంకట్రెడ్డి, లక్కిరెడ్డి కమలాకర్ రెడ్డి, ఉపాధ్యక్షురాలు మడుపు ప్రమోదరెడ్డి, మహిళా సంయుక్త కార్యదర్శి దుండ్ర జలజారెడ్డి, సంయుక్త కార్యదర్శులు ముసుగు తిరుపతిరెడ్డి, ఏమిరెడ్డి కనకారెడ్డి, Juvventula Lakshmareddy, Manda Balreddy, organising secretary Bhimaneelima Reddy, executive members Madupu Premsagar Reddy, Kankanala Srinivas Reddy, Kandi Bhaskar Reddy, Karedla Mallareddy, Abbadi Tirupati Reddy, ప్రచార కార్యదర్శి బిచ్చాల రాజిరెడ్డి పాల్గొన్నారు.
తెలంగాణలో జరుగుతున్నటువంటి బడ్జెట్ లోపల పదివేల కోట్ల రూపాయలతోని రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా దారిద్ర్య రేఖ దిగునటువంటి నిరుపేద మధ్యతరగతి రెడ్డిలందరూ కూడా అనేక జిల్లాల నుంచి హైదరాబాద్కు వలస వెళ్ళి అక్కడ చాలీ చాలని జీతాలతో పిల్లల్ని చదివిస్తూ ఆర్థిక ఇబ్బందులు తాళలేక, ఇటు రిజర్వేషన్ లేక, జీవితాన్ని కొనసాగించలేక అనేక మంది నిరుపేద రెడ్లు బలవన్మరణం చెందడం అటువంటి జరిగింది. ఇలా జిల్లారెడ్డి సంఘ సంక్షేమ సంఘం పక్షాన వారికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని ప్రకటిస్తూ ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి రాష్ట్రం లోపట రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి, ఒక రెడ్డి బిడ్డ కాబట్టి వారు దీని మీద లోతైన అధ్యయనం చేసి ఇలాంటి నిరుపేద రెడ్డిలు గ్రామాల లోపట దేశానికి గ్రామాలకు అన్నం పెట్టేటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి రెడ్డిలు గ్రామాలు విడిచి మరి పట్టణాలకు వెళ్ళి అనేక మంది కూడా బలన మరణం పొందుతున్నారు కాబట్టి.